అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎవరైనా నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ ఉంటే లైవ్ లైక్ రావాలని అడుగుతూ ఉన్నాను. అందరూ లంచ్ చేశారా ఫ్రెండ్స్? హాయ్. చాలా రోజులు అవుతుంది ఇలా నేను లైవ్ చేసి. ఒకసారి లైవ్లో చూద్దాం, మిమ్మల్ని అందరినీ కలుద్దాం అని చెప్పి ఒక చిన్న హోప్తో నేను ఈరోజు లైవ్ అయితే స్టార్ట్ చేశాను. ఎవరు లేరా? మొదటిగా అయితే నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ అందరికి కూడా హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను. ఎవరైనా ఫ్రీగా ఉంటే నా ఫాలోవర్స్ లైవ్లోకి రావాలని అనుకుంటున్నాను. ఎవరు లేరా? ఉంటే వచ్చి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లంచ్ చేశారా అందరూ? అంటే ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో నేను వీడియో ఎందుకు చేస్తున్నానంటే లంచ్ టైంలో కొంచెం ఫ్రీగా ఉంటారు కదా అనే ఒక చిన్న ఉద్దేశంతో నేనైతే లైవ్ చేస్తూ ఉన్నాను. Thank you. ఎవరు వచ్చారు? వచ్చిన వాళ్ళు లైక్ కూడా కొట్టారు. Thank you so much అండి. లైక్ కొట్టిన వాళ్ళు మెసేజ్ చేయొచ్చు, నేను రిప్లై ఇస్తాను మీకు. ఎవరు? హలో, హాయ్ హాయ్ అండి. లంచ్ చేశారా? మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, నేను రిప్లై చేస్తాను. కొత్త వాళ్ళైనా ఓకే, పర్వాలేదు. నా ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. హాయ్ అండి. ఎవరు లైవ్ చూస్తూ ఉన్న వాళ్ళు హాయ్ అని చెప్పి మెసేజ్ చేయండి. హాయ్ చెల్లమ్మ, గుడ్ ఈవినింగ్. బాగున్నారా తల్లి? బాగున్నాను అన్నయ్య, బాగున్నాను. పెద్ద కోటయ్య అన్న నమస్తే. నమస్తే, బాగున్నారా? పిల్లలు అందరూ బాగున్నారా? వదిన అందరూ బాగున్నారా? లంచ్ చేశారా? చాలాసార్లు అడిగారు నన్ను. ప్లీజ్ నా లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ కొట్టండి.
Thank you అన్నయ్య, thank you. Friends, live చూస్తున్న వాళ్ళు నాకు లైక్ చేయండి. భోజనం చేశారా తల్లి? చేయలేదన్నయ్య, ఇంకా చేయలేదు, చాలా రోజులు అయింది. అంటే నేను లైవ్ ఎప్పుడు చేయలేదన్నమాట. ఇదివరకు ఒక 2 టైమ్స్ ఒకసారి శారీస్ తీసుకొచ్చాను, మీకు లైవ్లో చూపిద్దామని చెప్పి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటారు అని చెప్పి ఒక చిన్న హోప్తో శారీస్ సేల్ చేసేదానికోసం నేను లైవ్ చేశాను ఒక 2 టైమ్స్. బట్ ఎవరు నా సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ రాలేదు అప్పుడు, అందుకని చెప్పి నేను లైవ్ ఈ మధ్యన మళ్ళీ స్టాప్ చేశాను, కొంచెం బిజీగా ఉండి. ఇంక ఇప్పుడు లంచ్ టైం కదా, కాసేపు చేద్దాము, ఎవరైనా వస్తారు, మమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు కదా, నా ఫాలోవర్స్ నా సబ్స్క్రైబర్స్ అని చెప్పి నేను లైవ్ చేస్తూ ఉన్నాను. బాల మధ్యలి హాయ్ అండి, హాయ్. నా లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. మా ప్రియమైన చెల్లి live super super, <laughs> thank you thank you thank you అన్నయ్య. బాలా గారు హాయ్ అండి, హాయ్. ప్లీజ్ నా లైవ్కి కొంచెం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మా ప్రియమైన చెల్లి దేవుడు ఆశీర్వాదాలు. Thank you thank you thank you అన్నయ్య. మీరు ఎప్పుడూ ఇలాగే బ్లెస్ చేయండి, నేను ముందుకెళ్తాను. చెప్పాలి, మా మేనకోడలు ఏ కాలేజ్ చేరింది? 10th pass అయింది కదా, నాకు మెసేజ్ చేశారు కదా అప్పుడు. కాలేజీ బాగా చదువుతుంది అమ్మాయి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా మన ఛానల్ని షేర్ చేయండి. ఈ మధ్యన కొంచెం వీడియోస్ నేను చేయడం చాలా తక్కువ అయింది, కానీ నేనైతే ఎవరిని ఏం మర్చిపోలేదు. రాజుగారు బిజినెస్ చేసుకుంటారా మేడం? రాధా గారు, నా పేరు రాధా కాదండి, రత్న. రత్న అండి నా పేరు.
నేను డైలీ లైవ్ చేస్తాను, ఆఫ్టర్నూన్ టైంలో చేద్దాం అనుకుంటున్నాను, లేదా ఈవినింగ్ 7 తర్వాత అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు లైవ్కి. చేస్తానండి. శారీస్ తెచ్చాను కొన్ని, ఫస్ట్ టైం తెచ్చానమాట. చేయగలుగుతానా లేదా అని చెప్పి శారీస్ అయితే సేల్ చేద్దామని చేశాను. హాయ్ మేడం మహేష్ గారు హాయ్ అండి. హాయ్, భోజనం చేశారా? చదువుతుంది చెల్లమ్మ. ఓకే అన్నయ్య, అడిగానని చెప్పండి. Mokshita Krishna, hi Mokshita Krishna, how are you Ratna sister? Thank you, thank you so much. <laughs> బాగున్నాను. ప్లీజ్ నా లైవ్కి కొంచెం లైక్ చేయండి. కడప దగ్గర విడుపుల్ బాయ్, విడుపుల్ బాయ్, ఓకే, ఇడుపుల్ బాయ్ దగ్గర కాలేజ్లోనా? సీట్ వచ్చింది చల్లమ్మ, కడప దగ్గర. ఓకే, ఏ కాలేజీ? కాలేజ్ పేరు? తిన్నా, నువ్వు తిన్నావా మేడం? నేను ఇంకా తినలేదండి మహేష్ గారు, నేను ఇంకా లంచ్ చేయలేదు, చేస్తాను. అంటే అన్నయ్య కొంచెం కాలేజ్ పేరు చెప్తే నాకు ఐడియా ఉంటుంది అన్నమాట. ఓకే, మీరు ఎక్కడ మేడం? మాది కడప అండి. అంటే నేను లైవ్ చేయడం చాలా రేరు, అంటే ఒక థర్డ్ టైం అనుకుంటా నేను లైవ్ చేయడం. ఇది వరకు ఒకసారి చేసినప్పుడు ఎవరు రాలేదంతగా, అంతకుముందు వచ్చారు కానీ నా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ నాకు తెలీదు. ఈరోజు అయితే నా ఫాలోవర్స్ వస్తున్నారని నాకు అర్థమైంది. లిట్ కాలేజ్ నాకు అంత ఐడియా లేదన్నయ్య, సారీ. మహేష్, నేను కడపనే మేడం. హాయ్ అండి, కడప ఎక్కడండి? మాసాపేట. ఓకే ఓకే అండి.
ఎవరైనా కొత్త వాళ్ళు లైవ్ చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మధ్య నేను మామూలుగా లాంగ్ వీడియోస్ మాట్లాడుతూ వీడియోస్ చేసేదాన్ని, చేయలేదన్నమాట. మహేష్ గారు, మేము కడపే అండి, మాది బస్ స్టాండ్ సైడ్ వస్తుంది. ఇది సోషల్ మీడియా, ఇక్కడ మనం అన్నీ చెప్పకూడదు, ఏమనుకోకండి. బిజినెస్ చేస్తాం మేడం, టైలరింగ్ షాప్ అది. ఓకే బాలా గారు, హాయ్ అండి. మీరు ఏ ఊరు నుంచి? Thank you Mahesh గారు అర్థం చేసుకున్నందుకు. ప్లీజ్ కొత్త వాళ్ళు ఎవరైనా నా లైవ్ చూస్తూ ఉంటే లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది కర్నూలు. ఓకే బాలా గారు, మీది Kurnool. Nice to meet you. భోజనం చేశారా? ఓకే ఫ్రెండ్స్, thank you. ఒక 10 మినిట్స్ చేద్దాము లైవ్ అనే ఒక చిన్న ఉద్దేశంతో నేను లైవ్ అయితే చేస్తూ ఉన్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు నా లైవ్ ప్రోగ్రామ్ చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. నా వీడియోస్ చాలా బాగుంటాయి. లాంగ్ వీడియోస్ అయితే నాకు పర్సనల్ వీడియోస్ కొన్ని పెట్టాను, కొన్ని ఎంటర్టైన్మెంట్స్ పెట్టాను, కొన్ని టెంపుల్స్ అని అలా బయటవి కొన్ని పెట్టాను. చూడాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి, మోటివేట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ అయితే బాయ్. అన్నయ్యలకు, అక్కలకి, సిస్టర్స్ అండ్ బ్రదర్స్ అందరికీ కూడా thank you so much. Bye అండి, thank you. A job try చేయొచ్చు కదా. నా వీడియోస్ చూస్తారా? Thank you, thank you. మనము జాబ్ చేసే అంత లేదండి బయటికి వెళ్ళి, కాబట్టి శారీస్ అవి నేను సేల్ చేద్దామని చెప్పి ఈ మధ్య కొన్ని శారీస్ అయితే తెచ్చుకున్నాను, చేస్తూ ఉన్నాను. బట్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది చూస్తాము అంటే కానీ నేను ఖచ్చితంగా అవి కూడా లైవ్ పెడతాను, కొరియర్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి తీసుకుంటాము అనుకుంటే కనుక.
నా వీడియోస్ చూస్తారా? Thank you so much అండి. నేను షార్ట్స్ కూడా చాలా ఎంటర్టైన్మెంట్వి అలాంటివి కుకింగ్ వీడియోస్ ఇలా చాలా చేశానండి నేను. లాంగ్ వీడియోస్ కొన్ని నా పర్సనల్ గురించి చెప్పుకుంటూ అలా కొన్ని వీడియోస్ అయితే చేశాను. కొన్ని టెంపుల్స్ అంటే అక్కడ బయటవి అన్నీ పెట్టానండి. ప్లీజ్ కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you so much. Bye అండి అందరికీ కూడా బాయ్.